పడిపోయేదానికి ఏం చూస్తున్నారు? అట్లా కాదండి, ఎట్లా చేస్తాము? అదే చెప్తామని ఈ న్యూసెన్స్ లేకుండా అది ఉండండి, ఉండమ్మా, సార్కి ఒక సలహా ఇస్తాము.
ఆయన దిగి మాట్లాడతాడు ఆయన.
nagababu గారు, ఈసారి వచ్చినప్పుడు కొంచెం ప్రెస్తో సపరేట్గా మీట్ అయితే బాగుంటుంది సార్. ఈసారి తోపులాట్లు ఏం ప్రశ్న వేయాలో కూడా మాకు ఇబ్బందికరంగా ఉంటుంది.
ఏం ఇబ్బంది ఎందుకు ప్రస్తుతం మాట్లాడటానికి మాకేం
అంటే ఒక 5 నిమిషాలు మీడియాతో మాట్లాడేస్తే సపరేట్గా బాగుంటుంది సార్. ఏ సార్ ప్లీజ్.
అలాగే అలాగే.
అనే ఆరోగ్యం జాగ్రత్త అన్నయ్య, అనే ఆరోగ్యం జాగ్రత్త.
గారు ఇక్కడికి వచ్చింది అందరినీ సమన్వయపరిచి ఒక తాటిలో నడవాలని, నడిపించాలని, అలాగే తెలుగుదేశం bjp వాళ్ళందరితోటి కలిసి ఇక్కడ ఉన్న అభ్యర్థిని గెలిపించాలని వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి వాళ్ళందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఆ కార్యక్రమం చేశారు. Thank you. BJP, TDP, జన సైనికులందరూ ఒకే తాటి మీద ఉండి మన tirupati వరకు మన ఆరణి శ్రీనివాసులు గారు, జంగాలపల్లి శ్రీనివాసులు గారిని గెలిపించడానికి అందరూ ఒక స్థిర నిశ్చయంతో ఉన్నారు. ఆ పని చేయాలి.
Please go back, please go back.
okay, ఏం అక్కర్లేదు. మా మూడు పార్టీలకి ఆల్రెడీ సెంట్రల్ నుంచి స్టేట్ లెవెల్ నుంచి ఆల్రెడీ ఒక సమన్వయ కమిటీ వస్తుంది. తద్వారానే అన్ని పనులు జరుగుతున్నాయి. Thank you.